Hi hello friends, welcome back to our channel. ముందుగా మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఇప్పటికే శ్రీరామనవమి అయిపోయింది కదా. శ్రీరామనవమి రోజు మా ఊరి గుడిలో శ్రీరాములి వారి కళ్యాణానికి మేము పీటల మీద కూర్చోవడం జరిగిందండి. ఆ హడావిడిలో వీడియోస్ తీయడానికి కానీ పోస్ట్ చేయడానికి కానీ అసలు తీరికలేదు. ఎర్లీ మార్నింగ్ ఫోర్కే లేచానండి. ముగ్గు పెట్టడం, తర్వాత తోరణాలు కట్టుకోవడం అవన్నీ అయిపోయాయి. పూజ చేసేసాను. ప్రసాదంగా ఈరోజు గుమ్మడికాయ హల్వా, వడపప్పు, పానకం ఇవన్నీ చేశాను. అంటే ఎనిమిది గంటలకే గుడి దగ్గరికి రమ్మన్నారు, అందుకోసం చాలా హడావిడి అయిపోయింది. ఇదేనండి మా ఊరి గుడి, చాలా పురాతనమైనటువంటి గుడి. మేమైతే చెప్పినట్టు ఎయిట్కే వచ్చేసాం, కానీ ఇంకా ఎవరూ రాలేదండి. ఫస్ట్ మేమే వెళ్ళినట్లున్నాము. ఎలాగో వచ్చాం కదా అనేసి దేవుని దర్శనం చేసుకొని కొబ్బరికాయ కొట్టేసుకున్నాము. పీటల మీద కూర్చునేటువంటి అవకాశం అనుకోకుండా వచ్చిందండి. ముందు సంవత్సరాలు కూడా అడిగారు కానీ ఎందుకో కుదరలేదు. ఈ సంవత్సరం ఇలా కుదిరింది. పంతులు గారు ముందుగా అక్షింతలు కలుపుకుంటూ ఉన్నారు. తర్వాత కలశాలన్నీ కూడా రెడీ చేశారు. ముందైతే ఈ వీడియో పెట్టాలా వద్దా అని చాలా ఆలోచించాను. తర్వాత మన లైఫ్లో జరిగేటువంటి కొన్ని కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్ని భద్రపరచుకోవడం మంచిదే కదా అనిపించి పోస్ట్ చేస్తున్నాను. పంచలోహ విగ్రహాలు చాలా బరువున్నాయి. ముందుగా పంచామృతాలతో అభిషేకించి మంచిగా శుద్ధి చేసిన తర్వాత ఈ విధంగా నూతన పట్టు వస్త్రాలను దేవతామూర్తులకు అలంకరించడం జరిగింది. అమ్మవారు ఎందుకు అలా తిరిగి ఉంది అనుకుంటున్నారా? ఇంకా వివాహం కాలేదు కదండి, అందుకోసమని అలా పెట్టారనమాట విగ్రహాలను. మేము అమ్మాయి తరపున కూర్చున్నాము. నాకిద్దరు కొడుకులే కాబట్టి కన్యాదానం చేయొచ్చు కదా అన్నట్టుగా మేము అమ్మాయి వైపు కూర్చున్నాము, అబ్బాయి వైపు వేరే వాళ్ళు. ఇప్పుడు నామకరణం చేస్తున్నారు.
పై దాంట్లో శ్రీ అని రాయి. తర్వాత ఈ రెండో దాంట్లో మా ఉత్త మా మా దీర్ఘం చిన్న చిన్న అక్షరాలు రాయాలా మా చాలు. కింద దాంట్లో నా, కింద దాంట్లో వ్యా వాకి యావత్తు. మాసనామం చైత్రమాసం. చక్రి అని రాయి ఇక్కడ, చక్రి. నక్షత్రనామం పునర్వసు.
విన్నారు కదండి, మన కళ్యాణ రాముడి పేరు చక్రి, పునర్వసు నక్షత్రం. తర్వాత ఆయనకి విద్యాభ్యాసం చేయించాలి. విద్యాభ్యాసం కోసం ముందుగా యజ్ఞోపవీతం వేయాలట. ఆ యజ్ఞోపవీతం ఉంటేనే గురువులు విద్యాభ్యాసానికి అనుమతిస్తారంటండి.
నరక ఉత్తీర్ణ ఏతత్ యథాశక్తి సాలంకృత కన్యాదాన మహం కరిష్యే. ఇది జనక మహారాజా ప్రతివచనం. అంటే జనక మహారాజు చెప్పిన, నేను కాదు చెప్పేది. సరే, ఇప్పుడు ఒక ఒక రూపాయి తీసుకొని అక్షతలు తీసుకొని ఆ నీళ్ళు వేసి దానిపైన అమ్మవారి దగ్గర స్వామి దగ్గర పెట్టి మీరు వదలాలి. మీరు ఇక్కడ రండి, నువ్వు వేస్తాయి ఇక్కడ ఎనికి రా, నువ్వేమ్మా ఎనికి పో. తీసుకో.
ఈ క్లిప్పింగ్స్ ఎవరో పిల్లలు తీశారు, అందుకే అలా షేక్ అయిపోతూ ఉంది వీడియో. యూట్యూబర్గా మారడం అంటే అంత ఈజీ అయినటువంటి విషయం కాదండి. ఎప్పుడూ మనం చేతిలో ఫోన్ పెట్టుకొని వీడియోస్ తీసుకుంటూ ఉండాలి. చూసే వాళ్ళు ఏమనుకుంటారో అని ఒక భయం ఒక పక్క, లేకపోతే మనకి వీడియో మిస్ అయిపోతుంది అని మరో పక్క. ఏం చేస్తాను చెప్పండి. అందుకే మా కష్టాన్ని వృధా చేయకుండా ఉండాలంటే మీరందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుంటే లైక్ చేయాలి, కమెంట్ చేయాలి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన యూట్యూబ్ ఛానల్ని సజెస్ట్ చేయాలి. ఓకే? అదేంటి ఇందాకే యజ్ఞోపవీతం వేశారు కదా, మరలా మరోటేస్తున్నారేంటి అనుకుంటున్నారా? ఇది గృహస్థుడిగా మారడానికి వేసే జంధ్యం అన్నమాట. తర్వాత కాబోయే మా అల్లుడైనటువంటి శ్రీరామమూర్తుల వారికి మేము మధుపర్కాన్ని నివేదించబోతున్నాము. అంటే పాలు, పెరుగు, తేనె వేసినటువంటి ఒక మిశ్రమాన్ని స్వామివారికి మా శ్రీవారు తినిపిస్తూ ఉంటే నేను వాటర్ తాపిస్తూ ఉండాలట. ఈ కార్యక్రమం చాలా బాగా ఉండింది. పూజారి గారు కార్యక్రమాన్ని చాలా బాగా జరిపించారు. మంత్రాలు చదవడం కానీ, కథను అర్థమయ్యేలాగా చెప్పడం కానీ, ఒక్కొక్క కార్యక్రమం విశిష్టతను తెలియజేయడం కానీ చాలా బాగా చెప్పారు. కాకపోతే మధ్యలో మ్యూ మ్యూజిక్ వస్తూ ఉండడం వల్ల కాపీరైట్ భయంతో ఏ మ్యూజిక్ యాడ్ చేయాలో చేయకూడదో అనే దాంతో కొంచెం అన్నిటినీ కూడా మ్యూట్ చేసేసాను. తదుపరి కార్యక్రమం కంకణధారణ. పూజ మొదలుపెట్టేసరికి అసలు జనాలే లేరు, చాలా తక్కువ మంది ఉన్నారు. తర్వాత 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 బోల్డ్ అంతమంది జనాలు వచ్చారండి. ఇసకేస్తే రాలనంత మంది జనాలు వచ్చారు. ఇప్పుడు పెళ్లిలో అసలు ఘట్టం అదే జీలకర్ర బెల్లం పెట్టేటువంటిది. బెల్లాన్ని మెత్తగా దంచి పొడి చేసి అందులో జీలకర్ర కలిపితే అది జిగురు ముద్దలాగా తయారవుతుంది. ఆ రకంగా భార్యాభర్త ఇద్దరూ కలిసిపోవాలనేమో పెళ్లిలో జీలకర్ర బెల్లం నెత్తిపైన పెడతారు. ఇంకా దాని వెనకాల సైంటిఫిక్ రీజన్స్ కూడా ఉన్నాయిలేండి.
తర్వాత కార్యక్రమం అందరికీ తెలిసిందే కదండి, మంగళసూత్ర ధారణ. దానికోసం మంగళసూత్రానికి పూజలు చేస్తూ ఉన్నాము. చక్కగా పూజ చేసిన తర్వాత అందరికీ మంగళసూత్రాన్ని చూపించి శ్రీరాముల వారికి ఆ మంగళసూత్రాన్ని తాకిచ్చి అప్పుడు పూజారి గారు అమ్మవారి మెడలో ఆ సూత్రాన్ని వేస్తారు. ఆ కార్యక్రమం జరిగేటప్పుడు పెళ్ళైనటువంటి ప్రతి స్త్రీ కూడా మంగళసూత్రాన్ని కుడి చేత్తో పట్టుకుని కలకాలం పసుపు కుంకుమలతో చల్లగా దీవించమని ఆ సీతాదేవిని మనస్ఫూర్తిగా వేడుకోవాలట. వీడియోని చూస్తున్నటువంటి మీరు కూడా మీ మంగళసూత్రాన్ని పట్టుకొని అమ్మవారిని దీవించమని ప్రార్థించండి. ఇదేనండి మా ఊరి సీతారాముల కళ్యాణం, కనుల విందుగా బాగుంది కదా. ఇప్పుడు పూలహారాల ఆట. ఇటువంటి ఎప్పుడు ఇంతకు ముందు చూడలేదు కాబట్టి మాకు కూడా తెలీదు ఇది ఎలా చేయాలో. ఇక మగపెళ్లి వారి సంగతి ఇంకా అంతే, వాళ్ళు ఇంకా యంగర్స్, వాళ్ళకి అసలే తెలియదు పాపం. బట్ ఏదో వాళ్ళకి వచ్చినంత వరకు చక్కగా చేశారు. తర్వాత బాగా తెలిసినటువంటి వాళ్ళు వచ్చి చేసి చూపించారు. ఈ డ్యాన్స్ని మీరు ముందు ఎప్పుడైనా చూసారా? దాన్ని ఏ పేరుతో పిలుస్తారో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పడం అస్సలు మర్చిపోకండి. తాళి కట్టేటప్పుడు, పూలమాలలు మార్చేటప్పుడు ఎందుకో క్లాప్స్ కొట్టించారు. ఈ పూజా కార్యక్రమం అంతా కూడా ఎంతో బాగా జరిగింది. నా మనసుకి ఎంతో హాయిగా అనిపించింది. త్వరలోనే మా పెళ్లి రోజు రాబోతూ ఉంది. పైగా మా పెళ్ళయి ఇప్పటికే ఎయిటీన్ ఇయర్స్ అయింది. ఈ ఎయిటీన్ ఇయర్స్లో చెప్పుకోదగినటువంటి గొప్ప గొప్ప కార్యక్రమాలు ఏమీ మా లైఫ్లో లేవు. త్రీ ఇయర్స్ బ్యాక్ హౌస్ కట్టుకున్నాము. ఇప్పుడు ఫ్రెష్గా సీతారాముల కళ్యాణంలో కూర్చున్నాము. అందుకే కొంచెం మనసు ప్రశాంతంగా సంతోషంగా ఉంది. ఇప్పుడు నవదంపతులకు కొంగుముళ్ళు వేస్తున్నారు. శ్రీరాముడికి వేసేటప్పుడు కేవలం అబ్బాయి తరపున వాళ్ళు మాత్రమే చదివింపులు ఇచ్చారు. కానీ సీతాదేవికి అంటే మా అమ్మాయికి కొంగుముడి వేసేటప్పుడు చూడండి ఎంతమంది ఇచ్చారో. కొంగుముడి అంటే గుర్తొచ్చిందండి, రీసెంట్గా మా తమ్ముడి పెళ్లి జరిగింది. ఆ పెళ్లిలో కొంగుముడి వేసినందుకు పురోహితుడు వెయ్యి రూపాయలు తీసుకున్నాడండి కట్నంగా. అంతేకాకుండా మీరు కనుక ఆ వెయ్యి రూపాయలు ఇవ్వకుంటే ఆ అమ్మాయికి అబ్బాయికి వేసిన కొంగుముడి నేను విప్పను అని డిమాండ్ కూడా చేశాడు. ఇక్కడ చూడండి అమ్మవారికి ఎంతమంది ఇస్తున్నారు.
మరి
ఆడాల్లా మజాక అనాల్సిందే కదండి. ఒక పక్క పురోహితుడు వద్దంటున్నా కూడా అందరూ ఒకరి వెనకాల ఒకరు ఇస్తూనే ఇస్తూనే ఉన్నారు. దానికోసం పూజారి గారు చివరిలో కొన్ని మాటలు కూడా చెప్పారు, మీరు వినేసేయండి.
ఇక్కడ ఏం జరుగుతుందంటే ఎక్కువ మగవాళ్ళ పార్శ్వంలో ఎవరు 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 కూడా ముందుకు రారు. ఆడవాళ్ళ పక్షంలో అందరూ ముందుకు వస్తారు. ఎట్లా అంటే మా అక్క కొడుకు, మా అక్క కూతురు, మా చెల్లెలు కూతురు, మా మా- మా బావ కూతురు, ఇట్లా వాళ్ళ దాని మీదకి పోతారనమాట. ఏదా? ఆ, ఆ విధంగా పోతారు. ఇప్పుడు మనం సీతారామ కళ్యాణోత్సవం చేస్తామంటే రాముడికి ఇమ్మంటే ఎవరు రాలేదు చూడు. మరి ఎవరిని ఇస్తారా? ఆడవాళ్ళు ఎవరిరా? ఎవరు రారు. చూడు, ఆడవాళ్ళు చూడు, పరిగెత్తుకు వస్తుంది. ఎంత చూడు, ఎంత పెట్టారు చూడు. కానీ రాముడికి పాపం అన్యాయం చేసి.
చివరగా సీతే రాముడి కట్నం కాబట్టి అమ్మవారికి ఎంత ఇచ్చినా ఏమి ఇచ్చినా అంతా ఇద్దరికీ సమానమవుతుంది. వారు ఇద్దరు కాదు ఒక్కరే అని కన్క్లూజన్కి రావడం జరిగిందనమాట. తర్వాత తలంబ్రాల తంతు ముత్యాలు పూసలు కలిపి తలంబ్రాలుగా పోయడం జరిగింది. కళ్యాణానికి వచ్చినటువంటి ముత్తైదువులకు అందరికీ పంచడానికి గాజులు కూడా కొంతమంది తీసుకొని వచ్చారు. కళ్యాణం తర్వాత విందు భోజనం కూడా పెట్టారు, కానీ నేను షూట్ చేయలేదు. ఈ వీడియోని ఇంతటితో స్టాప్ చేస్తున్నాను. Please like, share.